ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఈ గురుని లక్షణమును తెలియజేయుచున్నారు. గురు శుశ్రూషననర్చుట మెరిగించెదనెట్లనిన ఏర్పడ వినుమా నరులిష్టదైవములకు పరిచర్య జనర్చునట్లు భక్తి తోడుతాను. గురుమూర్తి కత్యుక్తి తోడుతాను. నిరతామరమలేక నీవు సల్పితివేని, నిరతమరమలేక నీవు సల్పితివేని, గురుబోధ మరుగు సద్గురుని చెదలీసేవు భక్తి తోడుతాను. గురుమూర్తి కాత్యుక్తి తోడుతాను. ఓ శిష్యుడా, సద్గురుమూర్తిని సేవించటి పద్ధతి వివరముగా తెలిపెదను, శ్రద్ధగా వినము. మానవులు తమ ఇష్టదైవములకు శ్రవణము, కీర్తనము, దాస్యము, పాదపూజ, వందనము, సేవనము, అర్చనము, సంఖ్యము, ఆత్మనివేదనము అని నవవిధ భక్తుల యందు వర్తించుచున్నట్లు సద్గురువుని నీవు త్రికరణ శుద్ధితో తమ ఇష్టదైవముగా భావించుచు హృదయమున అరమరికలు లేనివాడవై అతనికి చతుర్విధ శుశ్రూషలు చలుపుచు సేవించుచున్నచో ఆ సద్గురువు దయగలిగి పరిపూర్ణ బోధ యొక్క రహస్యమును నీకు తెలియపరుచును. ఓ శిష్యుడా, ఇక్కడ సద్గురుమూర్తిని ఏ విధంగా సేవించాలి అంటే ఈ లోకములో మానవులు తమ ఇష్టదైవము, ఎవరికి నచ్చిన ఇష్టదైవము, వారి మనసుకు నచ్చిన దైవాన్ని వాళ్ళు నిర్ణయించుకొని ఆ దైవానికి సంబంధించిన శ్రవణము అంటే ఆ దైవానికి సంబంధించిన ఏ కథ అయితే ఉన్నదో, ఆ దైవానికి సంబంధించిన ఏ విషయమైతే ఉన్నదో దాని గురించి నిరంతరము కూడా ఎంతో శ్రద్ధతోటి వింటూ ఉంటుంటారనమాట. రెండవది, అదే ఆ దైవాన్ని గురించే మళ్ళీ కీర్తనం చేస్తూ ఉంటారు. అంటే మళ్ళీ ఆ దైవాన్ని గురించి కీర్తనలైతే కీర్తనలు పాడుకుంటూ, పాటలైతే పాటలు పాడుకుంటూ తన్మయత్వము చెంది ఈ కీర్తనలు సరుపుతూ ఉంటుంటారు, ఎవరెవరి ఇష్టదైవాన్ని అనుసరించి వాళ్ళు. రెండోటి, ఇంకా తర్వాత మూడవది దాస్యము. అంటే నిరంతరము దాసత్వము, నువ్వు తప్ప నాకు అన్యదా ఇంకెవరో లేరు, అన్యదా శరణము నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గురోత్తమ అని నిరంతరము నువ్వే శరణము, నువ్వు తప్ప నాకు రెండో వాళ్ళు ఎవరూ లేరు అని అటువంటి దాస్యభావముతోటి నిరంతరం మెలుగుతూ ఉంటారు. ఇంకా నాలుగవది పాదపూజ. నిరంతరము ఆ భగవంతుణ్ణి పాదాలకే అంటే కనపడే యొక్క ఆ పాదాలని కనీసం శుద్ధిపరచి ఆ పాదాలకే పూజ చేసి అక్కడ కుంకుమార్చనం కానీ పువ్వులు కానీ అర్పించి ఆ పాదాలకే సాష్టాంగ నమస్కారము ఆచరించుతూ ఉంటారు. నాలుగవది. ఐదవది వందనం. అంటే నిరంతరము కూడా చుట్టూ తిరిగి ఆ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారన్నమాట. అంటే వందనాన్ని చలుపుతూ నమస్కారం చేసి చుట్టూ వందనాన్ని ప్రదక్షిణలు చేసుకుంటూ ఆ దైవం తప్ప రెండవదే లేదు అని ఆ తీరుగా వందనాన్ని ఆచరించుతూ ఉంటారు. అదేవిధంగా సేవించుతూ ఉంటారు. నాలుగోది, ఐదోది, ఆరోది సేవనము, అర్చనము, సంఖ్యము, ఆత్మనివేదనము. తొమ్మిదవది ఆత్మనివేదనము అంటే ఆత్మలో భగవంతునికి తప్ప రెండవ ఆలోచనకే కానీ రెండవ వ్యవహారానికే కానీ అవకాశమంటూ లేకుండా ప్రతి ఆలోచన కూడా ఆ భగవంతుని యొక్క భావనతోటే ఆధారంతోటే ఈ సంకల్పాలు మొత్తం వస్తూ ఉన్నాయి అని ఆ భగవంతుణ్ణే పరమ ఇష్టముగా పరమ దైవముగా భావించుకొని తను ఆత్మార్పణం అంటే ఆత్మ యొక్క స్వరూపంగా ఉంది ఆ భగవంతుని యొక్క స్వరూపమే. ఎవరు ఎవరెవరికి ఏ ఇష్టదైవమైతే ఉండా ఉండారో, ఎవరిని ఇష్టంగా వాళ్ళు తలంచుకుంటారో, ఈ లోకములో అనంత దేవతలు అనంత దేవుళ్ళు ఉండారన్నమాట. ఎవరికి ఏ దేవత ఇష్టమైతే ఆ దేవతని ఈ తొమ్మిది రకాల నవవిధాల ఈ భక్తులు చేస్తూ ఉంటారు. ఏ దేవుడి ఇష్టమైతే ఆ దేవుడికి ఈ నవవిధాల భక్తులు ఈ నవవిధాల పూజలు ఏవైతే ఉన్నాయో ఈ చేస్తూ ఉంటారు. అట్లా ఎవరెవరి మనసుకి ఏ ఏ దేవుడు ఏ ఏ దేవత అయితే ఇష్టమో ఆ దేవతనే ఈ తీరుగా నవవిధ నవర తొమ్మిది రకాలుగా ఇటువంటి సేవనము పూజనము వందనము అని ఈ తీరుగా వాళ్ళని ప్రార్థించుతూ పూజించుతూ ఉంటారు. అట్లాగే ఈ గురువుని ఎవరైతే సద్గురుమూర్తిని సేవించాలి అనుకున్నప్పుడు ఆ సద్గురుమూర్తి యొక్క సేవనము ఈ తీరుగా మనం ఏ ఇష్టదైవానికైతే ఈ లోకములో ఈ నా తొమ్మిది రకాల భక్తితోటి ఈ తొమ్మిది రకాల పూజలంటూ చేస్తూ ఉంటామో అదేవిధంగా గురుమూర్తిని కూడా ఈ విధంగా శ్రవణం అంటే మనం చేసే వినే ఏ శ్రవణం అయితే ఉన్నదో అది సాక్షాత్ ఆ భగవంతుని యొక్క స్వరూపం దగ్గర నుంచే, అది భగవంతుని యొక్క వాక్కే అని ఆ శ్రద్ధతోటి ఆ చెప్పే యొక్క వాక్యని మనం ఆ తీరుగా శ్రవణం చెయ్యాలి. తర్వాత కీర్తనం ఆ తీరుగా మళ్ళీ ఆ చెప్పిన దాన్ని మననం చేసి దాన్నే భజించుకుంటూ కీర్తించుకుంటూ ఉండాలి. ఇట్లా ఈ భగవంతునికి ఎవరి ఇష్టదైవానికి వాళ్ళు ప్రార్థన చేసినట్లుగా తొమ్మిది రకాలుగా అదేవిధంగా గురుమూర్తిని కూడా ఆ తీరుగా భగవంతునిగా సేవించాలి, ఆ విధంగా పూజించాలి. ఆ విధంగా సర్వము నువ్వు తప్ప ఇంకా రెండవది లేదు. అన్యదా శరణము నాస్తి త్వమేవ శరణం మమ, అన్యదా నీకంటే ఎక్కువ ఇంకెవరూ లేరు, నీవే తప్ప నన్ను కడతీర్చేది ఇంకెవరూ లేరని అటువంటి దాస్యభావముతోటి ఎవరైతే గురువుని సేవించుతూ ఉంటారో ఆ గురువుకి వాళ్ళ మీద దయగలిగి ఆ దయతోటి వాళ్ళు ఇక్కడ ఈ వాస్తవమైన పరిపూర్ణతత్వం అంటే ఏమిటి, ఈ ఎరుక యొక్క లక్షణం అంటే ఏమిటి, ఈ రెండింటి యొక్క విచక్షణని, ఈ రెండింటి యొక్క తారతమ్యాన్ని సంపూర్తిగా వివరించుకుంటూ చూపించుకుంటూ, ఇదిగో ఈ ఎరుక యొక్క లక్షణము ఇది, ఈ ఎరుక యొక్క లక్షణము ఈ విధంగా ఉంటుంది, ఇది కాబట్టి ఎప్పుడూ ఇది నిజం కాదు అని ఈ ఎరుకని చూపించుకుంటూ దీన్ని నిజం కాదు అని దీన్ని చెప్తూ, తర్వాత శాశ్వతమైన వస్తువు ఇది, ఇది శాశ్వతమైన వస్తువు అని అచల యొక్క తత్వాన్ని సూచనని చూపించుకుంటూ, ఈ విధంగా మనం ఎప్పుడైతే ఆ విధంగా భగవంతుణ్ణి సేవించినట్లుగా కానీ మనం సేవించినట్లయితే మనస్సులో ఎటువంటి కల్మషభావం అంటూ లేకుండా ఉండాలి. ఇక్కడ వాస్తవమైన భగవంతుని దగ్గరికి చేరటము, భగవంతుని యొక్క పూజ అంటే ఏ విధంగా ఉంటుందంటే మన బాహ్య ఆడంబరాలు ఏవైతే ఉండయో అవి ఉన్నప్పటికీ కూడా వాస్తవమైన మనస్సు యొక్క కల్మషము అంటూ లేకుండా ఉండే ఎటువంటి మనస్సు అయితే ఉన్నదో, కల్మషము అంటే మన పైకి చాలామంది మనం చేసే ఈ లోకములో చేసే ఈ పూజలు ఈ విధానాలు ఎంత ఎట్లా ఉంటాయి అంటే లోననేది ఎంతో ఒకరి మీద ఒకరికి ఒకరి మీద ఒకరికి ద్వేషభావము, కుచ్చిత భావము, కుళ్ళు, కుతంత్రాలు, అనేక రకాల ఈర్ష్యలు, డంభాలు అనేక రకాలుగా మనసులో మట్టుకే కుప్పల కుప్పలుగా పేరుకోనుంటాయి అన్నమాట. కానీ పైకి మట్టుకే నేను భగవంతుడి యొక్క భక్తుడిని, నేను భగవంతుని యొక్క నిరంతరం పూజ చేసేవాడిని, నేను నిరంతరం భగవంతునికి టెంకాయ కొట్టి పూలని సమర్పించేవాణ్ణి అని అన్నట్టుగా పై కనపడుతూ ఉంటారు. వాస్తవకంగా ఈ పై అన్నీ ఉన్నప్పటికీ కూడా, ఒకవేళ లేనప్పటికీ కూడా ఈ బహిర్గతానికి సంబంధించినవి ఉంటే వద్దు అనేది కాదు, లేకపోతే అయ్యో ఈ లేవే, మనం భగవంతుని పూజ ఏ విధంగా చెయ్యాలి అని ఎవరం కూడా మనం చింతించాల్సిన పని లేనే లేదు. ఎందుకు అంటే భగవంతునికి ఏదైనా సరే పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అంటే భగవంతునికి ఏది ప్రీతి అంటే నువ్వు ఏదైనా భక్తితోటి శ్రద్ధతోటి నిరంతరము కల్మషము లేని మనస్సుతోటి, పత్రము అంటే నువ్వు ఒక ఆకునిచ్చినా కానీ భగవంతుడు ఎంతో కనీసం పొంగిపోవటం అనేది జరుగుద్ది. అదే ఒక పుష్పం, ఎంతో ఒక పువ్వునిచ్చినా సరే భగవంతుడు ఎంతో సంపన్నుడవుతాడు. అదేవిధంగా ఫలం ఏ పండిచ్చినా సరే అది దేనితో కూడుకొని ఉండాలి? అన్నీ బహిర్గతానికి సంబంధించిన ఏవైనా సరే వాస్తవమైన తన మనస్సు యొక్క శుద్ధత్వంతో ఇవన్నీ కూడుకొని ఉండాలి. మనస్సు అంటే శుద్ధత్వం అంటే, మనసు యొక్క శుద్ధత్వం అంటే ఏంటిది? మనస్సు అనే శుద్ధత్వం అనేది అనేకత్వంతో కూడుకున్న వ్యవహారం ఏదైతే ఉన్నదో, లేకపోతే ఈ శరీరమే నేను అనుకున్న అహంకారం ఏదైతే ఉన్నదో, ఈ శరీరమే నేను అనుకున్న అహంకారము ఉన్నంతసేపు మనస్సు అనేది శుద్ధం అనేది కానే కాదు. మరి ఎప్పుడు శుద్ధమవుద్ది? శరీరము నేను కాదు, ఈ శరీరంలో ఉన్న జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానాన్ని నేను అని జ్ఞాన జ్ఞానరూపకంగా మారినప్పుడు, జ్ఞానమే నువ్వైనప్పుడు అప్పుడు మనస్సు అనేది శుద్ధంగా మారటం అనేది జరుగుద్ది. అటువంటి జ్ఞానరూపకంగా మారిన వాడే భగవంతునికి ఇక్కడ ప్రీతిపాత్రుడు. అటువంటి జ్ఞానంగా మారిన యొక్క ఏ శిష్యుడైతే ఉన్నాడో, ఏ భక్తుడైతే ఉన్నాడో అటువంటి వారే భగవంతునికి ప్రీతిపాత్రులు. అట్లానే గురువుని ఆ పద్ధతిలో సేవించి, ఇట్లా ఆ పద్ధతిలో సేవించి గురువుని ఆ విధంగా మెప్పించి వాళ్ళ దయ, దయ అంటే వాళ్ళ ప్రేమ, వాళ్ళ కరుణ అంటే ఎటువంటి భగవంతుని యొక్క స్వరూపము ఏ విధంగా ఉంటుందో వర్ణించేదానికి అవ అవకాశం అంటూ లేకుండా ఏ స్థిరమైన తత్వంగా ఉంటుందో వాళ్ళ ప్రేమ యొక్క స్వరూపము అటువంటి స్థిరమైన తత్వరూపకంగా ఉండి ఆ స్థిరమైన తత్వంతో ఇచ్చే బోధ ఏదైతే ఉన్నదో, ఆ పలుకు ఏదైతే ఉన్నదో అది మన జీవితంలో ఎన్నో అనంతకోటి పాపాలు ఏవైతే ఉండయో ఈ అహంకారంతో కూడుకొని చేసిని అవి మొత్తం కూడా సమూలంగా నశించిపోయేదానికి ఎంతో దోహదపడతాయి అన్నమాట. ఇది కేవలము గురు శిష్యుల యొక్క విధానం. అందువల్ల గురువుని ఆ విధంగా మనం ఇష్టదైవాన్ని ఏ విధంగా అయితే మనం ప్రార్థన చేసి పూజించి మనం కొలుస్తామో అదేవిధంగా గురువుని ఆ తీరుగా కల్మషం అంటూ లేకుండా మన మనసులో కొలవాలి. ఎందుకు అంటే ఏదైనా సరే మనసులో కల్మషం కానీ వ్యత్యాసం కానీ ఉంటే అక్కడ నష్టపోయేది శిష్యుడే కానీ గురువు కాదు. ఎందుకు అంటే లోన ఒకటి కుండలో నీళ్లు అనేది నిండుగా ఉన్నప్పుడు అందులో ఒక గ్లాసు నీరైనా పోసేదానికి వీలు పడదు. ఎందుకు వీలు పడదు? ఒక గ్లాసు నిండా కుండ నిండా నీళ్ళు ఉండేవి కాబట్టి గ్లాసు పోసినా పొర్లి బయటికి పోతాయి. అదే కుండ మొత్తం కూడా ఖాళీ అయితే దాంట్లో మళ్ళీ కుండ నిండా నీళ్ళు పోసేదానికి ఏ తీరుగైతే కుండ స ఉపకరించుద్దు. అదేవిధంగా మన హృదయంలో ఉన్న మాలిన్యాలు ఏవైతే ఉన్నాయో ఆ మాలిన్యాల మొత్తం కూడా తొలగిపోయినప్పుడే అప్పుడు గురు ప్రబోధం అనేది, వాస్తవమైన సత్యప్రబోధం అనేది ఏదైతే ఉన్నదో ఆ సత్యప్రబోధం అనేది మన కుండకాలి అయితే నీరు పోసినట్లుగా ఆ ప్రబోధం అనేది మన హృదయములో ఆ తీరుగా సంతరించుకొని ఆ తీరుగా తయారవుతూ ఉంటుందన్నమాట. చెప్పిన ప్రబోధం ప్రతి ఒక్కటి కూడా మనకే అప్పుడే మన మనస్సు శుద్ధంగా ఉండేది. అప్పుడు ఈ కల్మషాలు అనేది తొలగిపోయి ఎప్పుడైతే మన హృదయంలో ఖాళీ అవుద్దో అప్పుడే మన నిర్మలమైన మనస్సు మనకు తయారైనప్పుడే ఆ ప్రబోధం కానీ మనం విన్నప్పుడు అది మనకి శాశ్వతంగా మన పాపాల మొత్తాన్ని తొలగించేదానికి మనకు ఉపయోగపడుద్ది అన్నమాట. అందువల్ల ఇక్కడ చతుర్విధ శుశ్రూషలు అంటున్నారు. ఇక్కడ చతుర్విధ శుశ్రూషలు అంటే ఆ స్థాన శుశ్రూష. స్థాన శుశ్రూష అంటే మనకి గురుడు ఉండే ప్రదేశం ఏదైతే ఉన్నదో ఆ ప్రదేశాన్ని నిరంతరం శుభ్రపరచటం ఏదైతే ఉందో దాన్ని స్థాన శుశ్రూష అంటారు. రెండవది రెండవది ఈ ఏదైతే ఉందో మనం సేవనం పూజ చేసేది ఏదైతే ఉన్నదో శ్రవణం, పాదపూజ, నాలుగవది ఆత్మ శుశ్రూష. ఇక్కడ చెప్పింది చెప్పినట్టుగా విని ఆ విన్నదాన్ని మళ్ళీ మననం చేసి ఆ మననం చేసిన దాన్ని మళ్ళీ ఆచరణలో ఉంచుకునేది ఏదైతే ఉందో ఆ ఆచరణలో ఉంచుకునేదాన్ని ఇక్కడ మనం ఈ శ్రవణం చేసి దాన్నే మనం మళ్ళీ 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 శ్రవణం చేసి ఆ శ్రవణం ద్వారా మళ్ళీ మనం ఆచరణ ఏదైతే ఉందో అది మనకు ఆత్మ శుశ్రూషగా ఉంటుంది. అంటే ఏదైతే మనకు చెప్పింది ఎటువంటి భావనతో కూడుకొని ఎటువంటి ఉద్దేశ్యంతో మనకు అటువంటి ప్రబోధం అంటూ జరిగిందో ఆ ఉద్దేశాన్ని తూచా తప్పకుండా ఆచరించగలిగిన వాడు ఎవరైతే ఉన్నారో అటువంటి శిష్యుడే ఇక్కడ ఆత్మ శుశ్రూష. అంటే ఆత్మను ఇక అది తప్ప ఇక రెండవది లేదు అని మనకి ఇక్కడ తెలియజేసేది అన్నమాట. ఈ విధంగా ఈ నాలుగో శుశ్రూషలు కూడా సలుపుతూ సేవించుచుంటే ఆ సద్గురువు యొక్క దయ అనేది మనకి ఎప్పుడైతే కలుగుద్దో అటువంటి దయతోటి ఈ పరిపూర్ణ బోధ యొక్క రహస్యాన్ని తప్పనిసరిగా తెలియజేయటం అంటూ జరుగుద్ది. నాయన శిష్య, గురుడు యొక్క లక్షణము అంటే ఈ విధంగా ఉంటుంది. గురుడు యొక్క లక్షణము, శిష్యుడి యొక్క లక్షణము ఈ విధంగా ఉన్నప్పుడు గురుడు యొక్క లక్షణము ఆ విధంగా ఆ శిష్యుడు ఈ చతుర్విధ నాలుగు రకాలైన ఈ శుశ్రూషలు చేసి ఆ శుశ్రూషల ద్వారా గురువును మెప్పించినప్పుడు ఆ గురువు ఆ పరిపూర్ణ యొక్క బోధ రహస్యాన్ని తెలియపరచటం అనేది జరుగుద్ది. ఆ పరిపూర్ణం యొక్క బోధ రహస్యాన్ని తెలియపరిచే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ సద్గురువు యొక్క లక్షణం కలిగిన వాళ్ళు. ఓం తత్సత్.